మంగళవారం సెంచూరియన్ వేదికగా సౌతాఫ్రికా వర్సెస్ భారత్ మధ్య తొలి టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ నేపథ్యంలో అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ఇక దాదాపు వరల్డ్ కప్ తర్వాత భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా విశ్రాంతిలో ఉన్నారు. ఇక విశ్రాంతి తర్వాత మొట్టమొదటిసారిగా సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న నేపథ్యంలో అటు రోహిత్, ఇటు కోహ్లీ ఇద్దరూ కూడా మీడియా ముందుకు వచ్చి కొన్ని విషయాలను పంచుకున్నారు. అయితే రోహిత్ శర్మ గురించి హఠాత్తుగా కొన్ని కామెంట్స్ చేశాడు విరాట్ కోహ్లీ. అంత హఠాత్తుగా ఎందుకు చేశాడనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఇంతకీ అసలు రోహిత్ గురించి విరాట్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో తనకు ఎలాంటి మనస్పర్ధలు లేవని మాజీ కెప్టెన్, సీనియర్ బ్యాట్స్మెన్ అయిన విరాట్ కోహ్లీ అన్నాడు. గేమ్ పట్ల ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉంటాయి. ఓ సీనియర్ బ్యాటర్గా ఏమైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకున్నా రోహిత్ శర్మతో ఎటువంటి మొహమాటాలు లేకుండా నేను మాట్లాడతాను. అలాగే రోహిత్ శర్మ సైతం ఏ విషయం గురించైనా తనతో చర్చిస్తాడని పేర్కొన్నాడు. తమ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని స్పష్టం చేశాడు. సౌత్ ఆఫ్రికా పర్యటనలో ఉన్న విరాట్ కోహ్లీ రెండు టెస్టుల సిరీస్లో మళ్లీ మైదానంలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ప్రపంచ కప్ తర్వాత విశ్రాంతి తీసుకున్న సీనియర్ ఆటగాళ్లందరూ కూడా ఈ సిరీస్తో మళ్లీ మైదానంలోకి అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలో ప్రాక్టీస్ సెషన్స్ కూడా చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆహ్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విషయంలో అంటే వాళ్ళ సాన్నిహిత్యం విషయంలో, వాళ్ళ ఇద్దరి మధ్య గొడవల విషయంలో చాలా రకాల వార్తలైతే ప్రాచుర్యంలోకి వచ్చాయి. కానీ ఈ మధ్య కాలంలో అయితే ఆ రూమర్స్ పూర్తిగా ఆగిపోయాయి. అయితే మళ్ళీ ఆహ్, విరాట్ కోహ్లీ ఎందుకు ఈ విషయం తీసుకొచ్చాడు అనే దానిపైన క్లారిటీ లేదు. అయితే చివరిగా విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం మాకు చాలా బాగుంటుంది. జట్టులో ఉన్న స్నేహపూర్వకమైన వాతావరణం కారణంగా మేమందరం ఆడేందుకు ఉత్సాహంగా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏ ఆటగాడైనా జట్టు కోసం ఏదైనా సాధించాలన్న తపన ఉంటుంది. రోహిత్ శర్మతో నా బంధం బాగుంటుంది. ఎప్పుడూ భారత్ను గెలిపించాలని అనుకుంటూ ఉంటాము. నేను ఏమైనా ఇన్పుట్ ఇవ్వాలనుకుంటే కూడా అది బాగుంటుంది అంటూ పేర్కొన్నాడు.